నరహంతకుడు అంటే అర్థం ఏంటి? నేను అడిగానంటే ఆలోచించాలి, అదే చెప్తున్నాను. నరహంతకుడు అంటే మనుషులను చంపేవాడు అంటాం కదా. కాదండి, వాడు ఎవరిని చంపడండి పాపం. సాతాను ఎవరిని చంపడండి. మరి ఎవరిని చంపకపోతే నరహంతకుడు ఎందుకు అయ్యాడంటారా? చంపడు కానండి, చంపుకునేలా చేస్తాడు. కనపడడు, కళ్ళు పెట్టేస్తాడు. చూడండి, ముగ్గురు కూర్చున్నారు అనుకోండి, ఇంతమంది కూర్చున్నారు కదా, మంచి ప్రసంగం కాన్సన్ట్రేషన్లో వింటూ ఉంటారు మీరు. మీ ఇద్దరికి మధ్యనున్న పాపని, మీ పాపని ఇలా కొట్టానుకోండి ఎవరన్నాను, అంత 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 దగ్గరలో ఎవరు కొడతారమ్మ నిన్ను? సాధారణంగా నీ పక్కన ఉన్న కొడతారు. కానీ నిన్ను కొట్టిన ఆవిడ ఆవిడ మూడో ఆవిడ. నువ్వు వెంటనే ఎవరిని కొడతావు? పక్కన ఉన్న వాళ్ళని కొట్టేస్తావు. నిన్ను కొట్టిన ఆవిడ ఆవిడ కాదు, మూడో ఆవిడ కొట్టింది. ఎందుకంటే దగ్గరగా ఉన్నవాడే నేను కొడతాననుకుంటా ఉంటాం మనం. మన కాన్సన్ట్రేషన్ అంతా అలాగ ఉంటా ఉంటుంది, మన ఏకాగ్రత, మన ఆలోచన అంతా అలాగే ఉంటుంది.